హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చింది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఈరోజైతే మనం ముఖం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖం అంటే అసలు ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. ముఖానికి మనం చాలా చాలా ఏంటంటే క్రీమ్స్, పౌడర్స్ అన్నీ పెట్టుకొని మేకప్ వేసుకొని అసలు ముఖాన్ని చాలా అందంగా తయారు చేసుకుంటాము కదా. అసలు ముఖానికి ఉన్న ఏంటంటే మనం విలువ చాలా ఇస్తుంటాము కదా. మరి ముఖాన్ని ఇంకా చాలా అందంగా కాపాడుకోవడానికి సహజంగా అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే మెరిసేలా చేసుకోవడానికి నేను మంచి టిప్స్ చెప్తాను. ఏంటంటే ముఖము ముడతలు పడుతూ ఉంటుంది కదా, ఆ ముడతలు మచ్చలు అన్నీ పోతాయి. అంతేకాక ముఖం ఇలా మిలమిలా మెరుస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. మరి అదేంటో తెలుసుకుందామా? ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయలో రోజ్ వాటర్ కలపాలి. రోజ్ వాటర్ కలిపి ముఖానికి అప్లై చేసుకోవాలి. అలా అప్లై అవి రెండు మిక్స్ చేసుకోవాలి బాగా. అలా ముఖానికి అప్లై చేయాలి. ఇలా ముఖానికి అప్లై చేయడం వల్ల మనం ముఖం అనేది మిలమిల మెరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ముడతలు మచ్చలు తగ్గిపోతాయి. ఈ నిమ్మకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, అంతేకాకుండా సి విటమిన్ ఉంటుంది కదా, ఇవన్నీ మన ముఖానికి పడతాయి. అలా ముఖానికి పట్టి ముఖాన్ని చాలా అందంగా తయారు చేస్తుంది. రోజు వాటర్లో కూడా ముడతలు తగ్గించే గుణం, ముడతలు మచ్చలు తగ్గించే గుణం ఉంటుంది. అందువలన మన ముఖాన్ని చాలా అందంగా తయారు చేస్తుంది. మంచి టిప్ చూసారు కదా. ఇంకో టిప్ ఏంటంటే మనం వేప చెట్టు వేప చెట్టు గురించి వినే అందరూ ఇంటి ముందట పెట్టుకుంటుంటారు. దానిలో చాలా ఏంటంటే వాటితో మనము ఏం చేస్తూ ఉంటామంటే వేప చెట్టున ఆకులు కొమ్మలు వీటితో చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకు ఏదన్నా దురదలు అవి వచ్చినప్పుడు అది మనల్ని కాపాడుతుంది అనుకోండి. అలా కాకుండా వేప నూనె ఉంటుంది కదా, వేప నూనె మన ముఖానికి పట్టించడం వలన కూడా మన ముఖం అనేది చాలా అందంగా తయారవుతుంది. మన ముఖం పై మేకప్ వేసుకుంటాము, పౌడర్ వేసుకుంటాము, ఇవన్నీ జిడ్డు, ఆ జిడ్డు మొత్తం పోవడానికి మనకు వేప నూనె అనేది ఉపయోగపడతాయి. వేప నూనెను ఇలా రోజుగా రోజుకొకసారైనా లేదా వారానికి ఒకసారి రెండుసార్లు పెట్టుకున్నా సరే వేప నూనె మన ముఖాన్ని చాలా అందంగా తయారు చేస్తుంది. అందులో ఉండే గుణాలు, వేప గుణాలు మన ముఖాన్ని ఇంకా దద్దుర్లు, మొటిమలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని అన్నిటిని నివారిస్తుంది. మీరు చాలా మంచి టిప్స్ చూసారని అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా టిప్స్ ఉన్నాయి. ఇంకా మీకు చాలా టిప్స్ కావాలనుకుంటే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చే మీకు ఏ టిప్ కావాలో నాకు కామెంట్ చేసి చెప్పండి.